స్టార్ట్ చేయి బే.
వస్తున్నాను అబ్బాయి, వస్తున్నాను.
Guys, welcome back to our channel S S K crazy reviews. ఇంకా భయ్యా ఇప్పుడు మెయిన్లీ కాన్సెప్ట్ వైజ్ చూసుకున్నట్లయితే, ఈ రోజు కంటెంట్ వైజ్ చూసుకున్నట్లయితే కన్నప్ప. సో కన్నప్ప అంటే ఆ మూవీకి సంబంధించిన డీటెయిల్స్ కానీ వాటి ఇంట్రెస్టింగ్ డీటెయిల్స్ కానీ అలాంటివి కాకుండా ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళు రిలీజ్ చేసినటువంటి ఒక పోస్టర్ బాగా హల్చల్ అవుతుంది. సో ఆ పోస్టర్ ఏంటంటే ట్వంటీ మేము లార్డ్ శివ క్యారెక్టర్ ని రివీల్ చేయబోతున్నాం అని చెప్పి. So okay, Lord Shiva character reveal చేయబోతున్నారు మూవీ టీం నుంచి, హ్యాపీ. బట్ ఇక్కడ చూసుకున్నట్లయితే లార్డ్ శివ క్యారెక్టర్ రివీల్ చేసిన పోస్టర్ లోనే మనకి ఒక లార్డ్ శివ గారి ఒక స్ట్రక్చర్ అయితే కనిపిస్తుంది. సో దాన్ని బేస్ చేసుకొని చూసుకున్నట్లయితే చాలా వరకు ఇది అక్షయ్ కుమార్ గారు అని చెప్పి బల్ల కొట్టినట్టు చెప్తున్నారు ప్రతి ఒక్కరు. నాకు కూడా చూసిన వెంటనే అక్షయ్ కుమార్ లాగే కనిపించారు అది. బట్ ఇక్కడ అది కాదు భయ్య పాయింట్. అండ్ ప్రీవియస్ లో మనం చూసిన ఐస్ కానివ్వండి, అండ్ రీసెంట్ మన రూమర్స్ కానివ్వండి, ప్రభాస్ గారు కదా మనకి లార్డ్ శివ క్యారెక్టర్ పోర్ట్రే చేస్తున్నారు. సో ఇంకా ప్రభాస్ గారి లుక్స్ కదా రావాలి, ఇప్పుడు ఏంది అక్షయ్ కుమార్ లాగా కనిపిస్తున్నారు. సో మేబీ చేంజ్ చేసేసారా అని అయితే ఆడియన్స్ అయితే కామెంట్స్ మీద కామెంట్స్ పెట్టేస్తున్నారు. సో దీని గురించి మాట్లాడుకున్నట్లయితే మోస్ట్ ఆఫ్ the rumours ప్రకారం, అంటే అఫీషియల్లీ మూవీ టీమ్ అయితే ఇంకా అనౌన్స్ చేయలేదు, బట్ రూమర్స్ వైజ్ చూసుకుంటే ప్రభాస్ గారి డేట్స్ అనేవి దొరకలేదు. అందువల్ల ఏంటంటే మనకి క్యారెక్టర్ అనేది అక్షయ్ కుమార్ గారు చేస్తున్నారు, ప్రభాస్ గారు అయితే జస్ట్ అపీరెన్స్ అయితే ఇవ్వబోతున్నారు అని చెప్పి రూమర్ అయితే వినబడుతుంది. సో ఇది ఎంత వాస్తవ నిజము అనే దాని మీద అయితే ఇంకా క్లారిటీ లేదు. బట్ ఆడియన్స్ వైజ్ చూసుకున్నట్లయితే ప్రభాస్ గారు కానీ ఆ యొక్క మూవీలో కానీ లార్డ్ శివ క్యారెక్టర్ పోర్ట్రేట్ చేస్తుంటే ఆ మూవీ అనేది ఇంకా హైప్కి వెళ్ళదు, ప్రభాస్ గారు ఉన్నారనేది ఆ హైప్కి వెళ్ళింది మూవీ అని చెప్పి కొంతమంది కామెంట్ చేస్తున్నారు. ఇంకా చాలా మంది ఏంటంటే లార్డ్ శివ క్యారెక్టర్ అక్షయ్ కుమార్ అసలు సెట్టే కాదు అని చెప్పి కొంతమంది కామెంట్ చేస్తున్నారు. సో ఇట్లా మల్టిపుల్ గా అయితే దానికి రిప్లై చేస్తే వస్తున్నాయి. సో నా సైడ్ నుంచి అయితే చెప్పాలనుకుంటే ఈ యొక్క మూవీ అనేది ప్రభాస్ గారే లార్డ్ శివ క్యారెక్టర్ కానీ చేస్తుంటే మూవీ అనేది చాలా హైప్ ఉండేది. ఎందుకంటే ప్రీవియస్లీ ఆ మూవీలో రిలీజ్ చేసినటువంటి క్యాస్ట్ తో సహా ప్రభాస్ గారి క్యారెక్టర్ అయితే ఉంది. అండ్ అలాగే ఆ క్యారెక్టర్ ని హైలైట్ చేస్తూ మూవీ ప్రమోషన్స్ కూడా చాలా వరకు చేశారు. లార్డ్ శివ క్యారెక్టర్ అది పర్టికులర్ గ్లిప్స్ లో కూడా ఐస్ చూపించే చాలా వరకు స్టన్నింగ్ అయిపోయింది. అంటే ఆ ఐస్ మీదే ఆ యొక్క టీజర్ కూడా బాగా సోషల్ మీడియా ప్లాట్ఫామ్ లోకి అయితే ఫాస్ట్ గా వెళ్ళింది. సో దాన్ని బట్టి చూసుకున్నట్లయితే ప్రభాస్ గారు కొంచెం లీడ్ రోల్ లో ఉన్నారు, ఎందుకంటే ఆ యొక్క మూవీ కొంచెం బూస్ట్ చేయాలి దాంట్లో. సో ఈ విధంగా చూసుకున్న ప్రభాస్ గారిని మేము డేట్ సెట్ అవ్వలేదంటే మన మనం చేయలేము, బట్ ప్రభాస్ గారి అపీరెన్స్ అన్న అందులో ఉంటే కానీ మూవీ అనేది కొంచెం హైట్కి వెళ్దాం నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఆ ముందు నుంచి ప్రమోషన్స్ అనేవి అలాగే జరిగాయి కాబట్టి. సో దీని గురించి మీరు ఏమనుకుంటున్నారు? అండ్ కన్నప్ప మూవీకి సంబంధించిన గ్లిప్స్ కానీ, ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కానీ, ఇంకా ప్రభాస్ గారి సంబంధించిన ఐస్ ఇవన్నీ డీటెయిల్స్ అన్ని మన ఛానల్ ఆల్రెడీ పోస్ట్ చేస్తూనే ఉన్నాను. వీడియోస్ వాచ్ చేసిన వాళ్ళందరికీ ఇప్పటికీ అర్థమై ఉంటుంది. అండ్ అలాగే ఇప్పటి నుంచి మన వీడియోస్ ని ఫాలో అవ్వాలనుకుంటే కింద సబ్స్క్రైబ్ బటన్ అయితే ఉంటుంది, దాన్ని మీరు క్లిక్ చేసుకుని ఫుల్ వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే పక్కన బెల్ ఐకాన్ కూడా ఆల్రెడీ ట్యాప్ చేసుకోండి. నేను చేసే ప్రతి రివ్యూ అనేది మీకు నోటిఫికేషన్ బార్ లో రావడం జరుగుతుంది. సో నా వీడియోస్ మీరు క్విక్ గా అయితే వాచ్ చేయొచ్చు. అండ్ అలాగే ఈ ఇంట్రెస్టింగ్ వీడియోస్ తెలుసుకున్న తర్వాత మీరు ఏమనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేసేసి మీ ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీ మెంబర్స్ కి వీడియోని షేర్ చేసేయండి. సో దీని video take care again, bye bye.